Praise lord. అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు. ఈ యొక్క క్రిస్మస్ దినాల్లో ఉన్న మనము ఒకటి ప్రత్యేకంగా తెలుసుకోవాల్సింది ఏంటంటే క్రిస్మస్ ట్రీ గురించి. ఆ ట్రీ అట చాలా మరి అన్ని ట్రీలు కూడా పువ్వులతోటి పళ్ళతోటి చక్కగా అందంగా రకరకాల రంగులతో మరి సువాసన వెదజల్లుతూ ఉంటాయి కదా ప్రతి ఒక్క మొక్క ట్రీ కూడా. మరి అలాంటిది మరి ఈ యొక్క క్రిస్మస్ ట్రీకి రంగు, వాసన, రుచి ఏమీ లేదు. అది ఒకే ఒక ఆకారంలో అలాగుంటుందన్నమాట. రెమ్మలు కూడా ఉండవు. అన్నీ కూడా క్రిస్మస్ సీజన్లో మరి దేవుని యొద్దకు వెళ్ళి చెట్టు కొమ్మలు కూడా దేవుణ్ణి ఆశీర్వదించి పువ్వులు వెదజల్లి సువాసన వెదజల్లి వస్తున్నాయట. మరి ఈ యొక్క క్రిస్మస్ ట్రీ పాపం ఏడుస్తూ ఉందంట, నేను దేవుని యొద్దకు వెళ్ళను అని ఒక మూల కూర్చుని ఏడుస్తూ ఉన్న చెట్టుని దేవుడు రమ్మని దగ్గరికి పిలిచి దాన్ని అలంకరించి, చూసారా, నువ్వు ప్రతి క్రిస్మస్లో కూడా నువ్వు అలంకరించబడతావు, ప్రత్యేకంగా కనబడతావు అని చెప్పి ఈ క్రిస్మస్లో దానికి ఒక గుర్తింపుని తీసుకొచ్చారు ఆ ట్రీకి దేవుడు. మరి అలాగే మన జీవితాల్లో మరి సువాసన లేకపోయినా వెదజల్లే ఒక పువ్వులు అంటే కాయలు పువ్వులు కలిగి ఎంతో ఘనతగా లేకపోయినా దేవుడు మనల్ని అలంకరిస్తాడు. అదే అన్నమాట విషయం. దేవుడు మనల్ని అలంకరించి ఆయనే స్వయంగా మరి ఆ యొక్క క్రిస్మస్ ట్రీని చూసారా ఈ సీజన్లో ఎంత బాగా అలంకరింపబడుతుందో, అలాగే మన జీవితాలను కూడా అలంకరింపజేస్తారని దేవుడు మనందరి జీవితాల్లో కూడా క్రిస్మస్ యొక్క ఆనందాల్ని చక్కగా ఈ యొక్క క్రిస్మస్ ట్రీలా మనందరికీ కూడా ఇస్తారని మరి దేవుని యందు ప్రార్థించే వారమే ఉన్నాం. ప్రార్థిందామా? అలాగే మనం కూడా దేనికి భయపడకుండా మరి ఈ యొక్క ఎదుగుదల లేదు, ఘనత లేదు అని ఆలోచించకుండా ఈ యొక్క క్రిస్మస్ ట్రీకి ఎంత ఘనత ఇచ్చాడో అంతకు మించి ఘనత నీకు నాకు దేవుడు ఇవ్వనై ఉన్న దేవునికి, దేవాది దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటూ ప్రార్థిద్దామా? ఆమెన్. హల్లెలూయా.